మీ దగ్గర విడతల వారీగా స్టార్ట్ అయితే అంటే వస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అంతే
బయట బోర్డు లేదంటండి.
బోర్డు అట్లా చేయలేం కదండి మరి, మేము వర్క్ చేయలేమండి.
దీనికి అల్లం చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోయేది. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిలో మంచిగా మేమైతే బిందాస్గా ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఇవాళ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జగ్గన్నపేట వెళ్ళే రోడ్లో చాకల్పాలెం అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో అరవై డెబ్బై సంవత్సరాల నుంచి గోపి హోటల్ అని రచ్చలే పిలిచి పెడుతున్నారు. ఈడ పొద్దుగాల ఆరు నుంచి తొమ్మిదింటి వరకు ఒక మూడు రకాల టిఫిన్స్ దొరుకుతాయి. ఒకటి ఉప్మా, రెండు ఇడ్లీ, మూడు అట్టు. ఇవి తొమ్మిదింటి వరకు అయిపోతాయి. ఉప్మా అయితే ఒక గంటలనే అయిపోతుందంట. తొమ్మిది నుంచి పది మధ్యలో బోండా వేస్తారు, బజ్జీ. దాని నుంచి పది నుంచి పదకొండు మధ్యలో పెసరపునికి వేస్తారంట. ఇట్లా విడతల వారిగా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కటి ఒక గంట రెండు గంటలు మాత్రమే ఉంటాయి. అప్పటి వరకు అన్ని క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ తిందామన్నా కూడా దొరకవు. ఒకే రకమైన చట్నీతో చేస్తారు, రచ్చలే పిలిచి పెడతారు. నడువు ఒక యాభై అరవై సంవత్సరాల చరిత్ర ఉన్న బజ్జీ తిందాం ఇవాళ గోపి గారి హోటల్లో. దీ హోటల్కి బోర్డు అయితే ఉండదు, కానీ పేరు మాత్రం గట్టిగా వినిపిస్తుంది. ఈ హోటల్లో మీరు ఆగాలంటే జగ్గన్నపేట వెళ్తుంటే సెంటర్ అది. ఆ సెంటర్కి ఒక హండ్రెడ్ మీటర్స్ బ్యాకే లక్ష్మీ గణపతి ఎలక్ట్రికల్ వర్క్స్ అని ఉంటుంది. దీని కింద సెల్లార్లకు పోతే ఆడుంటుంది హోటలు. లక్ష్మీ గాయత్రి, గణపతి కాదు. ఆ సినిమాలు చూసి చూసి లక్ష్మీ గణపతి అంటున్నాం.
ఇడ్లీ
గోపి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎప్పుడు స్టార్ట్ చేసారండి హోటల్ ఇది?
అది చెప్పాలంటే మరి ఇంచుమించు నలభై డెబ్బై ఎనభై సంవత్సరాలు అవుతుందండి. మా నాన్నగారు మా నాన్నగారు మా నాన్నగారు
డెబ్బై ఎనభై సంవత్సరాలు. ఫస్ట్ మీ నాన్నగారు, ఎందుకంటే నిన్న మీ అక్కగారి దగ్గర చేస్తే వాళ్ళు చెప్పిండే ఇక్కడ మీది అని.
మా నాన్నగారు
ఏంటి పొద్దుగాల ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది హోటల్ ఇది?
ఆరున్నరకు
ఆరున్నరకి. అప్పటి నుంచి ఏమేమి ఉంటాయి?
అప్పుడు రెట్టేస్తామండి ఇడ్లీ ఉప్మా రెట్టు
ఇడ్లీ, ఉప్మా. మీ దగ్గర విడతల వారీగా స్టార్ట్ అయితే అంటే వస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటమ్.
అంతే అదే చూసారు కదండి.
ఫస్ట్ ఆరున్నర ఒకటి, ఆరున్నర నుంచి ఎప్పటి వరకు అయిపోతుంది ఇడ్లీ ఉప్మా?
ఆరున్నర తొమ్మిదింటికి అయిపోతుంది. ఉప్మా అయితే గంటలు అయిపోతుందండి.
ఉప్మా గంటలో అయిపోతుంది. అదే ఇందాక మేము వచ్చినప్పుడు లేనే లేదు. ఉప్మా గంటలో అయిపోతుంది. ఇడ్లీ ఇంకా అట్టు తొమ్మిది గంటల వరకు నడుస్తుంది. తొమ్మిది తర్వాత బజ్జీ, మళ్ళీ పున్ ఇప్పుడు గంట సేపే ఉంటుంది బజ్జీ, ఆ గంటలోనే మొత్తం హాంఫట్ అవుతాయి.
బజ్జీ అండి పది పది దాటిన తర్వాత పునుకండి.
ఇప్పుడు ఒక రౌండ్ వేసి ఆ రౌండ్ కూడా అయిపోకొచ్చింది, మాకు మిగులుతుందో మిగలదు. పునుగు ఎప్పుడైనా పెసర పునుగు అండి అది.
పది దాటుతుందండి.
పది నుంచి ఎప్పటి వరకు అది?
అంతే పదకొండు అండి, ఒక గంట లేదా పదకొండు పదకొండున్నర ఆ టైం అయిపోతుంది.
పది ఓ గంటలో అది అయిపోతుంది. ఓకే, రేట్లు ఎట్లున్నాయండి? ఓకే, నాలుగు ఇరవై ఫుల్ అట్టు ఇరవై, నాలుగు ఇడ్లీ ఇరవై, స్వీటు స్వీటు పది.
బజ్జీ నాలుగు ఇరవై అండి, ఫుల్ రేట్ ఇరవై అండి, నాలుగు ఇడ్లీ ఇరవై అండి, ప్లేట్ ఉప్మా పది అండి, స్వీటు పది అండి, స్వీటు పది, ఉప్మా పది అండి.
ఓకే ఓకే, రెసిపీ మీదా మీ నాన్నగారి నుంచే ఉందా ఇది?
మా నాన్నగారి
అప్పటి నుంచి బజ్జీ ఉంది, అప్పటి నుంచి ఆ బజ్జీ అట్లా వేస్తున్న తర్వాత మీరు.
అప్పుడు మాకు వర్కర్స్ ఉండేవారండి.
ఓకే,
నా చిన్నతనంలో ప్లేస్ కూడా ఇది కాదండి, గుడి పక్కన ఉండేది, వినాయకుడి గుడి పక్కన.
ముందు గుడి గుడి దగ్గర. ఆహా, ఓకే. మీ చిన్నప్పటి నుంచి మీరు మొత్తం హోటల్లో చూసుకుంటే అట్లనే పెరిగారు.
చిన్నప్పటి నుంచి
ఓకే, నాన్నగారు స్టార్ట్ చేసారు అప్పుడు అప్పుడు కూడా గోపి హోటలేనా పేరు?
కాదండి, వెంకట నర్సయ్య గారు
వెంకట నరసయ్య గారు హోటల్. తర్వాత మీరు గోపి హోటల్.
గోపి బోర్డు అట్లా చేయలేం కదండి, మరి మేము వర్క్ చేయలేమండి బోర్డు ఎడితేనే.
బయట బోర్డు లేదంటండి. అదే కదా, నేను మూడు సార్లు తిరిగిన అటు ఇటు అటు ఇటు, అక్కడే ఉంది అక్కడే ఉంది అని అంటారు, దొరుకుతలేదు అది.
అంటే మేము బోర్డులన్నీ ఎట్టేవాడుకోండి, మాకు చేసేవాళ్ళు లేరు. మా బావగారు ఉండేవారండి, ఆయన కొద్దిగా కాల్ ఆపరేషన్, ఆయన మళ్ళీ అలా
అవునంట, నీ సర్జరీ ఏదైంది. ఇప్పుడు మొత్తం మీరే, ఇలా ఇలా చిన్న అబ్బాయి గారు, పెద్ద అబ్బాయి గారు, ఆంటీ గారు, అంకులు ఈయన్నే చేస్తున్నారు మొత్తం.
మా మిస్సెస్ అంతే. మేమనండి
లేకపోతే ఇంకో ఇబ్బందే ఎవరు లేకపోతే వెహికల్.
ఇబ్బంది అండి. అదిగోండి వీళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారండి, లేదా జాబ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి.
ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అండి ఆయన, ఇప్పుడు తొమ్మిది మా పెద్ద చిన్న అబ్బాయి వెళ్ళిపోయాడండి,
ఓరిని ఆయన అట్టేసేసి వెళ్ళిపోయాడు ఆయన.
వెళ్ళిపోయాడండి.
ఇక తర్వాత ఇంక మీరిద్దరే, ఇబ్బందే ఇట్లయితే.
తర్వాత మా ఇద్దరు ఇబ్బంది
బయట బోర్డు లేదు, నేను మూడు సార్లు అటు ఇటు తిరిగినాము.
బోర్డు లేదండి.
చట్నీలు ఏమేమి రకాల చట్నీలు ఉంటాయి?
చట్నీ ఒకటే రకం అండి, కొబ్బరి, ఏపుడు పప్పు, పచ్చిమిర్చి, అదే అది రకం ఒకటే రకం చేస్తాం చట్నీ.
ఇది కొబ్బరి, అది కూడా గట్టిగా ఉంటుంది. అక్కడ పార్సల్ కొట్టి దాని తర్వాత ఇక్కడ తినడానికి కొట్టింది, దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు, రెండు గట్టిగానే ఉన్నాయి.
తినడా కూడా
అది కొంచెం గట్టి ఉంది, ఇది కొంచెం తక్కువ ఉంది అంతే.
టీ తాగుతారా?
బజ్జీ వండాను ప్లేట్ పునిగేయడానికి పదకొండు పది తర్వాత పునిగేస్తారు, తొమ్మిది నుంచి పది బజ్జీ. అదే కదా, వచ్చేటోళ్ళకి తెలుస్తలేదు, మ్యాప్స్లో చూస్తేనేమో ఈయనే చూపిస్తుంది. Thank you. దాన్ని మన బజ్జీ వచ్చింది. ఫస్ట్ ముందుండేనంట ఆ వినాయకుడి గుడి దగ్గర సెంటర్లో, దాని నుంచి కొంచెం బ్యాక్ వచ్చి ఇప్పుడు లోపలికి పెట్టారు. అడ్రస్ అది మీరు బయట బోర్డు అయితే ఉండదు, ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉంటుంది, ఆ నుంచి లోపల రావాలి. నేను చెప్తా అది. నాలుగు బజ్జీలు ఉన్నాయి, ఇరవై రూపాయలు. చట్నీ మాత్రం ఒకే రకమైన చట్నీ, కొబ్బరి, వేరుశనగ పప్పు, అదే పల్లీలు, పచ్చిమిరపకాయలు అదే చేస్తారు. చట్నీ చూస్తే మస్తు టెంప్టింగ్ ఉంటుంది. ఇంకా తినలేదు కానీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. బజ్జీ ప్రతి చోట దొరుకుతుందని వీళ్ళ కాడ కొంచెం డిఫరెంట్గా ఉంటుందట. ఇందులో ఏమేం చేశారంటే ఆ మైదాతో పాటు జీలకర్ర, పచ్చిమిర్చికి వేసి చేసినారు. గోపి గారి బజ్జీ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. చట్నీ మాత్రం బగ్గు అనిపించింది, బజ్జీ కూడా గుల్ల గుల్లగా వచ్చింది.
మీదికెళ్ళి లేయర్ ఏదైతుందో క్రిస్పీ క్రిస్పీగా ఉన్నది. ఫస్ట్ ఒక రౌండ్ కాల్చి, అంటే ప్రతి చోట అట్లే చేస్తారు, కాకపోతే ఇది ఇంకా కొంచెం రవ్వ రవ్వ తగులుతుంది బోండా. బయటనో సాఫ్ట్ ఉంటుంది కదా, లోపల వరకు కూడా కాలిందా, లోపలిది కూడా తినేయచ్చు. మొత్తం విడతల వారిగా చేస్తారు. ఆరున్నరకు స్టార్ట్ అవుతుందంట. ఆరున్నర నుంచి ఇడ్లీ అట్టు ఉప్మా ఉప్మా ఉంటుంది. ఉప్మా ఒక గంటలో అయిపోతుంది. ఇడ్లీ అట్టు ఏమో ఆరు నుంచి తొమ్మిది వరకు ఉంటుంది. తొమ్మిది నుంచి పది వరకు బజ్జీ చేస్తారు. పది నుంచి పదకొండు వరకు పెసర పునుకు వేస్తారట. ఈ చలికి వేడి వేడి బజ్జీ అదిరింది. ఈ పచ్చిమిరపకాయ చట్నీ మాత్రం సూపర్ కాంబినేషన్. నములుతుంటే అది కరకర కరకర కర అంటుంది బజ్జీ. సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ నుంచి అట్లా నడపడం అంటే మామూలు విషయం కాదు. దీనికి అల్లం చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోయేది. ఆడ బయట కొంచెం ప్లేస్ తక్కువ ఉంది, అందుకని చెప్పి ఆడ టేబుల్లు లేవని ఇట్లా పక్కనే ఉన్న తోటలోకి వచ్చిన. చూడు కొబ్బరి చెట్ల కింద కూర్చొని తింటున్నా. అబ్బా, ఈ బోండాలో ఉల్లిగడ్డ తగులుతున్నప్పుడు మాత్రం మస్తు అనిపిస్తుంది. మామూలుగా ఉల్లి బోండా సపరేట్ ఉంటుంది, ఇది సపరేట్గా ఉంటుంది కదా. ఇంట్లో ఉల్లిగడ్డ వేసే వరకు దాని టేస్ట్ మజా అనిపిస్తుంది. గోపి గారి హోటల్ ఎక్కడుందంటే గన్నవరం నుంచి జగ్గన్నపేట వెళ్ళే రోడ్లో చాకలపాలెం అని ఉంటుంది. ఆడ ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉంది. అంటే సెంటర్కి కొంచెం బ్యాకే, ఒక హండ్రెడ్ మీటర్స్ బ్యాకే ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉంది. దాని లోపలికి వస్తే ఉంది సెల్లార్లో గోపి హోటల్. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం. మీ నోట్లో ఊరు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, మంచిగా తినూరు, మంచిగా ఎక్సర్సైజ్ చేయరు, హెల్తీగా ఉండరు, హ్యాపీగా ఉండరు, నవ్వుకుంటుంటారు. ఉంటాం అలా ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగున్నాడు. బాయ్, లవ్ you చాస్.